అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఒక టెంపుల్ వీడియో అండి. అదే నైనాలప్ప టెంపుల్. ఈ నైనాలప్ప టెంపుల్ ఎక్కడ ఉంది అంటే కర్నూలు జిల్లా అక్కంపల్లి గ్రామం దగ్గర ఉన్న చిన్న కొండల మధ్య ఈ ఆలయం ఉంటుంది. రాతి గుహలలో ఏర్పడిన సహజ శివలింగాలు ఈ నైనాలప్ప క్షేత్రం చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. పూర్వం చిన్న బసప్ప అనే శివభక్తుడు తన కళ్ళను అంటే నయనములను పెరికి శివార్పణం చేసినందున ఈ క్షేత్రానికి నైనాలప్ప క్షేత్రం అనే పేరు వచ్చింది. ఈ నైనాలప్పకి చేరుకోవటానికి బస్ మార్గం కూడా ఉందండి. జమ్మలమడుగు నుండి కోవెలకుంట్ల వెళ్ళే దారిలో నొస్సం దాటాక ఈ నైనాలప్ప క్షేత్రం వస్తుంది. ఇటు ఆళ్లగడ్డ నుంచి వెళ్ళే వాళ్ళు కూడా గుండ్లకుంట దగ్గర దిగి మళ్ళీ ఇటు నొస్సం వైపు వెళ్ళే బస్సులు ఎక్కి ఆ నైనాలప్ప దగ్గర దిగచ్చు. ఎదురుగా చూడండి, పెద్ద మర్రి చెట్టు అయితే ఉంది కదా, దానికి ఊడలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఊడలు మనకు మళ్ళీ నేలకు తాకి అక్కడ మనకు మరో వృక్షం మొదలవుతుంది. ఈ ఓంకారేశ్వర ఆలయము పైన కొండపైన ఉంటుందండి. ఈ కొండపైకి వెళ్ళటానికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గము, మరొకటి రోడ్డు వేసి ఉంటారండి. మనకు అక్కడికి డైరెక్ట్ పైన టెంపుల్ దగ్గరికే వెహికల్స్ కూడా వెళ్తాయి. నడవలేని వాళ్ళు అలా డైరెక్ట్ కార్లోనే పైకి వెళ్ళొచ్చు. మేమైతే ఇక్కడ మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్తున్నాము. మేము ఇలా ఫ్రీ టైంలో వెళ్ళాం కాబట్టి మెట్ల మీద ఎవరూ లేరండి. లేకపోతే ప్రతి మెట్టు మెట్టు దగ్గర అడుక్కునే వాళ్ళు ఉంటారు కదండి, గుడ్డి వాళ్ళు, కుంటి వాళ్ళు, ఇలా వాళ్ళు అక్కడక్కడ కూర్చొని అడుక్కుంటూ ఉంటారు. ఇక్కడ టెంపుల్ ఆవరణలోనే ఒక చెట్టుకైతే ముడుపులు కట్టి ఉంటారు. ఇక్కడ ఇలా కట్టడం వలన సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది అనేది ఒక నమ్మకం అండి. ఈ టెంపుల్ ఆవరణలోనే నవగ్రహాలు కూడా ఉంటాయి. ఇప్పుడు లోపల గర్భగుడిలో అయితే లోపల శివలింగం ఉంటుంది. అక్కడే సాక్షి గణపతి అలాగే భవానీ అమ్మవార్లు కూడా ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, స్వామివారి నేల గుహ లేదా నేలమట్టం అంటారు చూడండి. ఇది ఒక సొరంగ మార్గంలాగా గుహ ఉంది. ఇక్కడ నుండి క్రిందకి వెళ్తే లోపల నేల గుహ ఉంటుంది. ఇది వచ్చేసి గర్భగుడికి క్రింది భాగంలో ఉంటుందండి. మనకు పైన పెద్ద శివలింగం ఎక్కడైతే ఉందో అదే భాగంలో కింద నేల గుహలో కూడా లింగం ఉంటుంది. చూడండి, ఇప్పుడు లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉందో చూద్దాము.
చూడండి ఫ్రెండ్స్, ఇదే నేలమఠం గుహ. పూర్వం ఇక్కడే మునీశ్వర్లు తపస్సు చేసుకునేవారట. ఈ శివలింగం స్వయంభువు. ఇక్కడ ఈ లింగంకైతే మేము తీసుకెళ్ళిన పూలు పండ్లు అలాగే పెట్టి పసుపు కుంకుమ పెట్టి పూజ చేసుకున్నాము. అక్కడ పూజారులు అయితే ఎవరు ఉండరండి. అసలు అక్కడ గాలి కూడా ఆడదు, చిన్న గుహలాగా ఉంటుంది. అక్కడైతే మేమే పూజ చేసుకొని ఇక తిరిగి బయటికి వచ్చాము.
ఇప్పుడు మనం చిన్న బసప్ప గారి భార్య అయిన స్వర్ణమ్మ గారు చేసిన విభూది పండ్లను చూద్దాం రండి.
ఈ విభూది పండ్లను వచ్చేసి ప్రధాన ఆలయానికి పక్కన ఒక దారి ఉంటుంది. అక్కడ రెండు గుహలు ఉంటాయండి. ఒకటి వీరభద్రస్వామి, ఒకటి ఈ విభూది పండ్ల గుహ. అందులో ఈ విభూది పండ్లను భద్రపరిచారు. లోపలికి వెళ్ళి చూద్దాము అవి ఎలా ఉన్నాయో. ఈ గుహలోకి ఒక గోడకి ఒక చిన్న కిటికీ లాంటిది ఏర్పాటు చేసి భక్తులు చూడటానికి అవకాశం కల్పించారు. పూర్వం ఈ గోడ లేకముందైతే చాలామంది ఈ విభూతి పండ్లను తీసుకెళ్ళటానికి ట్రై చేసేవారట. అలా ప్రయత్నించిన వారికి ఏదో ఒక జ్వరము, జబ్బు ఇలా ఏదో ఒకటి రావటం వలన అక్కడే వదిలేసి పోయేవారట. ఈ విభూతి పండ్లు ఇక్కడికి ఎలా వచ్చాయో ఇక్కడి వారి మాటల్లోనే తెలుసుకుందాం రండి.
నేను దేవస్థానం అటెండరు, నా పేరు బాలయ్య. నేను ఇక్కడనే ఉంటామ్మా. ఆడ కూర్చొని పెళ్లి జరిగినట్టు మనం రసీదు ఇచ్చాం. పలసాట పెళ్లి జరిగినట్టు అది రసీదు రాసుకుంటాడు. వారి పేరు స్వర్ణమ్మ. ఆడ కూర్చొని ఆవు పాలతో, ఆవు నెయ్యితో, ఆవు పేడతో వంటలు చేసుకుంటూ ఆమె తపస్సు వల్ల యువతి పనులు తయారవుతూ రోజు 10, 15 తీసుకొచ్చి ఇక్కడ గవిలో పెంచి వచ్చిందమ్మా. అప్పుడు పూర్వం అనేది గోడ లేదంట. అక్కడ గుండు ఇక్కడ గుండు గై ఉండేదంట. గై ఎంతవరకు ఉండేది ఎవరికి తెలియదు. అట్ట అమ్మ చేసి బేయంగా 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 16 సంవత్సరాల కల్లా అమ్మ గై నిండా వేసేసింది. గై నిండా వేసేసిన తర్వాత పూర్వము మన నాయనగారి మన అబ్బగారి కామాషిలో వాళ్ళు ఒక్కరోజు నీళ్లు పోసుకుంటే వారం రోజు నీళ్లు పోసుకున్నారు కాదు పూర్వం పెద్దోళ్ళు. వాళ్ళ అంచున శుభ్రతలే. వాళ్ళు వచ్చి ఓపెనగంటే ఈ పళ్ళను తాగుతున్నారు. తాగుతుంటే వాంతికి రావడము, తల తిరగడము, తిక్కలేయడము. మన పెద్దల అంచున శుభ్రతలే. ఈ అమ్మ నయనాల భారీగా నిష్ఠతో తీసినది, భక్తితో తీసినది అని చెప్పి గోడ కట్టి కిటికీ పెట్టారు తల్లి ఊరికి శూన్యకి మాత్రమే. ఇంకా ఎక్కడ పోనీకి దారి లేదు, యావళ్ళ పోనీకి కూడా. అప్పుడు పూర్వం ఏం చేయాలంటే కరెంటు లేనప్పుడు సమురు పోసుకొని సమురు ఒత్తులు వేసుకొని ఆ వెళ్తరు చూస్తున్నారు.
ఆ వెలుతురులో
నా కాలంలో మా మండుని బుడ్డలతో సంసారం చేసినాం, మండుని బుడ్డలతో సంసారం చేసినాం.
అప్పుడు అట్ట తెచ్చొచ్చి ఇప్పుడు ఏం చేసిందంటే దీన్ని గోడకు బొక్క కొట్టి చెక్క తొడిగి దీనమ్మని బల్బు కొనిచ్చి బల్బు వేసిన తల్లి, వచ్చిన భక్తులు కానిచ్చేదానికి. ఎప్పుడన్నా పోతే వెనక్కి లాగడము, ఆ పోయిన బల్బు తీయడము, కొత్త బల్బు పెట్టడమ్మా. ఆ బల్బు ఉంటేనే ఆడ జనాలకు బాగా కానిచ్చే తల్లి, వచ్చిన జనాలకు.
కనిపిస్తది.
ఇంకా ఎక్కడ పోనీకి దారి లేదు తల్లి. ఈ పళ్ళు ఉండబట్టి 700 సంవత్సరాలు చరిత్ర తల్లి ఇక్కడ. మీకు ఏదన్నా పెద్ద చదువు వచ్చి అక్కడ ఆ అమ్మ చేసిన రాత, ఆ అమ్మ స్వర్ణమ్మ చేసిన రాత, అప్పుడు ఆమె చేసిన పనులు అయ్యి అక్కడ తల్లి. మీరు గమనించాల్సింది ఒకటి ఉంది. శివాలయం అన్నాక నాగమయ్య స్వాములు అక్కడిక్కడ పక్కన ఉంటారు, కాదనను. కానీ జోసమ్మానికి నాగుపడియ ఉందా లేదా అని గమనించాలి.
ఓకే.
ఇక్కడ మా జోసమ్మానికి సుబ్రహ్మణ్య స్వామి అనేది పెద్ద సర్పం వేసినారంటే, ఆ సుబ్రహ్మణ్య స్వామిని మహానుభావుడు ఈ గుడంతా తిరిగి వచ్చి ఈ ఊది పళ్ళ కాపుదారి ఈ ఊది పళ్ళల్లో పనుకుంటాడంటమ్మా. అందుకాటి మా జోసమ్మానికి నాగుపడి చేశారు తల్లి. ఎక్కడ శివాలయం పోతే జోసమ్మానికి నాగుపడి ఉండదు, మీరు గమనించేది కూడా. అంటే శివాలయం అన్నాక నాగస్వాములు ఉంటారు పక్కన, కాదనను. కానీ జోసమ్మానికి నాగుపడి ఉండదు తల్లి. అది తల్లి ఇక్కడ మీరు పూర్తిగా వినగలగాలంటే ఇప్పుడు ఈ ఊది పనుల వరకే నేను చెప్పిన, అమ్మదే చెప్పిన. ఈ గుడి నయనాలప్ప క్షేత్రము ఎట్ట వచ్చింది ఏం కథ అని అంటే, చెప్పగలిగే ఓపిక నాకు ఇచ్చినాడు దేవుడు, భగవంతుడు శంకరుడు. నేను 140వ సంవత్సరాల తల్లి ఇక్కడ ఉన్నబట్టి అది వినగలుగుతామంటే చెప్పగలుగుతా, ఆ నయనాలప్ప స్వామి ఎట్ట వచ్చింది అనేది.
చెప్పండి స్వామి.
అది మీ ఓపిక. ఉంటావు నైనా రెండు చెప్పమంటే చెప్పగలుగుతా తల్లి. లేదా అర్జెంటుగా పోవాలంటే అది నేను ఏం చెప్పలేను.
చెప్పండి, చెప్పండి స్వామి.
ఏం లేదు తల్లి. ఓం నమః శివాయ శంకర పరమేశ్వర. ఇక్కడ ఓన్లీ సదరం కొండమ్మ, గుడి లేదు, గుడి లేదు, ఏం లేదు, సదరం కొండ. కొండ అయితే ఈ స్వర్ణమ్మ చెప్తి కదా, స్వర్ణమ్మ చిన్న బసప్ప అని పేరు కూడా ఉంటుంది. చిన్న బసప్ప, చిన్న బసప్ప స్వర్ణమ్మ వాళ్ళిద్దరు భార్యాభర్తలు. భార్యాభర్తలు అయితే వాళ్ళిద్దరు లింగాయతులు. లింగాయత్ అయితే వాళ్ళు కర్ణాటక, ఎక్కడెక్కడ మన దేశం కాదు, కర్ణాటక. కర్ణాటక అయితే ఆ కాలంలో పూర్వం పెద్ద కాలంలో వర్షాలు ఎక్కువై వరదలు పోతున్నాయంట. వరదలు పోతుంటే వాళ్ళు బిచ్చం చేసుకుంటూ, బిచ్చం చేసుకుంటూ, తినుకుంటూ, బిచ్చం చేసుకుంటూ వచ్చి వాళ్ళిద్దరు భార్య భర్త వచ్చి ఈ కొండ మీదకి చేరినారు. ఈ కొండ మీదకి చేరుతూ ఈ కొండ మీద నిద్ర చేస్తూ, ఇక్కడ అక్కంపల్లి దగ్గర ఉంది మా, మనం వచ్చే రూట్లోనే.
ఆ అక్కంపల్లి పోయి ఇంత బిచ్చం తెచ్చుకొని తినుకుంటూ ఇక్కడ నిద్ర చేసేవాళ్ళు. నిద్ర చేర్చే చేర్చే ఉండంగా ఒక నెల, నెల 10 దివసాలు జరిగినాక బాగా జాంగా జాం పొద్దున చిన్న బసప్పకు తట్టడిసి లేపి ఈశుడు పదిష్టమైనాడు. పదిష్టమయ్యి, నైనా చిన్న బసప్ప చిన్నది గుడి కట్టినాయన అని చెప్పినాడు ఈశ్వరుడు. చెప్తే, స్వామి శంకర పరమేశ్వర, మేము ఉండే ఇద్దరే స్వామి, మా చేత ఏమైతే స్వామి అన్నాడు చిన్న బసప్ప. అంటే నీకు ఎందుకయ్యా, నువ్వు మొదలు పెట్టు, నేను ఉండలే అని ఈశ్వరుడు చెప్పినాడు. అంటే సర్లే స్వామి అన్నాడు. ఆ రెండు మాటలు చెప్పినాడు ఆయన మాయమై. తర్వాత ఇల్లు పగులల్లా భార్యాభర్త 10 రాళ్ళు మోసుకుంటే తెల్లవారేలకు 60-70 రాళ్ళు ఉప్పుతున్నాయి. ఎట్ట ఉప్పుతున్నాయి? ఈశ్వరుడు నేను ఉండలేని చెప్పినాడు కదా, ఆయన మహిమే కొంత కలుపుతున్నాడు. అట్ట వాళ్ళు చేయంగా మోయంగా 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 ఒక 2-3 నెలల కల్లా చిన్నది గర్భగుడి ఏర్పంచినాడు చిన్న బసప్ప. పైన ఏర్పంచినాడు. పైన ఏర్పంచిన తర్వాత ఈమె స్వర్ణమ్మ ఏం చేసిందంటే లోపల గై ఏర్పంచుకున్నది. ఇప్పుడు మీకు కింద పోయిన చెప్పా, ఆడి వరకు మీకు చెప్పేసిన.
ఇప్పుడు కింద పోయినది.
ఈ చిన్న బసప్ప మోయంగా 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 చిన్నది గుడి ఏర్పంచినాడు చిన్న బసప్ప. ఏర్పంచిన తర్వాత మళ్ళా ఈశుడు ఏం చెప్పినాడు? నైనా చిన్న బసప్ప, నువ్వు చిన్నదేమో గుడి కట్టించినావు, గుళ్ళేకి శివలింగం కాదు నైనా, నువ్వు ఎద్దల బండిలో కాశీ పోనైనా చెప్పినాడు. ఎద్దల బండిలో కాశీ పోనైనా చెప్పినాడు. సర్లే స్వామి అన్నాడు. అంటే నా మాదిరి ముసులుండి ఇద్దరు ఈ కొండ మీదకి వచ్చేసారమ్మా. కొండ మీదకి వచ్చేసింటే, నాయనా స్వాములారా, మా భార్యను చూసుకుంటున్నానని చెప్పి ఆయన ఎద్దల బండిలో ప్రయాణం కట్టినాడు. ప్రయాణం కట్టే టైంలో అమ్మ స్వర్ణమ్మ 3 నెలలు గర్భవతి. ఎవరు? స్వర్ణమ్మ. ఆమెను ఏమైనా బిచ్చం చేసుకుంటూ తినుకుంటూ పోయే చాలకల్లా కాశీ ఇంత దూరం ఉందమ్మా. అప్పుడు కాశీ పోయినోళ్ళు కాటికి పోయినోళ్ళు ఒక్కరు అని అంటున్నారు అప్పుడు పెద్దలు. అప్పుడు ఆయన భిక్షం చేసుకుంటూ తినుకుంటూ పోయే చాలకల్లా 16 సంవత్సరాలు పట్టింది. 16 సంవత్సరాలకు ఇక్కడ అమ్మ పసివించి తల్లి మాదిరి కూతురైంది. 16 సంవత్సరాలకు కూతురు పేరు శివాంబ. శివాంబ ఆమె పేరు. అప్పుడప్పుడు చెప్పుతున్నది, అమ్మ మీ నాయన కాశీకి పోయినాడమ్మా శివలింగం దానికి అని చెప్పుతున్నది తల్లి కూతురుతో.
ఆయన 16 సంవత్సరాలు అక్కడ పూర్తి చేసుకొని వచ్చారకల్లా ఇక్కడ 16 సంవత్సరాలకు అమ్మ పూర్తిగా గైనిండా వేసేసింది ఈ వది పనులు.
విభూది.
ఆ తర్వాత 16 సంవత్సరాలు పూర్తి చేసుకొని పైన మనం దర్శనం చేసుకుంటాం కదా శివలింగం. ఆ శివలింగం తీసుకొని ఎద్దుల బండిలోకి వచ్చే టైంలో అక్కడ ముందరికి వచ్చారకల్లా మా మధ్య ముషులుండి అమ్మమ్మ మా సామె చారమ్మ అని చెప్పి స్వర్ణమ్మకు చెప్పినారు. స్వర్ణమ్మకు చెప్తే స్వర్ణమ్మ పూజలోకి పోతా కూతురుకు చెప్పింది, నీళ్లు ముంచుకొని బయటికి బొమ్మ అని. బయటికి పోతే మహానుభావుడు కాళ్ళు మొంగడుకొని ఎగాదిగా చూసినాడు. అంత తల్లి మాదిరే పోలికండి అది ఆ తల్లిది, అమ్మ బిడ్డది ఉంటే ఆ మహానుభావుడు పోయే టైంలో 3 నెలలే కదా, కూతురు ఏంది మహానుభావునికి చిన్న బసప్పుకు తెలియదు. మహానుభావునికి తెలియక ఏం చేశాడంటే ఎదురు మళ్ళా భార్య మాదిరి నాలుగు మాటలు మాట్లాడినాడు కూతురుతో చిన్న బసప్ప.
అవునా?
మాట్లాడితే ఆ కూతురు వచ్చి లోపలికి గుళ్ళోకి లోపలికి వచ్చి తల్లితో చెప్పింది, ఒకటి స్వర్ణమ్మతో, అమ్మ ఏదో సాధు ఈ రకం అంటున్నాడమ్మా అని చెప్పింది. అంటే సాధు కాదమ్మా మీ నాయనమ్మ అని కూతురు చెప్పింది. అప్పుడు లోపలికి శివలింగం తీసుకొని చిన్న బసప్పు లోపలికి వచ్చి స్వర్ణమ్మను అడిగినాడు, ఎవరండి కూతురు అని. అంటే స్వామి మని కూతురే స్వామి అన్నాడు. స్వామి శంకర పరమేశ్వర, నేను 16 సంవత్సరాలు తపస్సు చేసుకుంటూ అంత దేశం పోయి తండ్రి మహానుభావ, నా తపస్సు అంతా భంగమైంది తండ్రి, నా తప్పు క్షమించు తండ్రి అని శివలింగం ప్రతిష్ఠ చేసి, ఈ రెండు నయనాలు ఉండే కదా నేను నా కూతురు మాట్లాడింది, ఈ నయనాలు లేకుంటే నేను నా కూతురు ఆ మాటలు మాట్లాడను కదా అని చెప్పి ఈ రెండు నయనాలు పెరికి ఆ శివునికి అంకితం చేసి ఎద్దులు వాయిన ఆ రూములో దియసోమదైనాడు.
కళ్ళు.
పానం ఉండగానే దియసోమ అయినాడు. అందుకు కాబట్టి దేశమంతా నైనలప్ప క్షేత్రం నైనలప్ప క్షేత్రం అని పోయింది తల్లి. ఇప్పుడు ఈ నరలోకంలో మనం పుట్టినాము, మళ్ళా జన్మలో పుడతామని మనకు నమ్మకం లేదు. పుణ్యబుద్ధి పురుషులు అన్నారు మహానుభావులు. అందుకాబట్టి ఈ నరలోకంలో ఉండే నేరానికి ఈ ఆత్మను ఈ నయనాలను మనం కాపాడుకోవాలి. ఈ నయనాలు ఏ తప్పు చేపించాయి, నేరం చేపించాయి, ఎన్ని విధాలుగానో నడిపించాయి తల్లి. అది తల్లి ఇక్కడ టోరి బంగారు తల్లి.
నయనాలప్ప. చూడండి ఫ్రెండ్స్, ఇందాక అక్కడ గురువుగారు చెప్పారు కదా, ధ్వజస్తంభంకి పెద్ద పాము ఆకారంలో ఉంటుంది అని చెప్పేసి. ఇక్కడ ఒకటి పెద్ద ధ్వజస్తంభానికి అలాగే ఉంది, ముందర ఇంకో చిన్నదానికి కూడా అలా పాము ఆకారంలోనే ఉందండి. ఎండకైతే సరిగ్గా కనిపించట్లేదు, కానీ ధ్వజస్తంభానికి పై వరకు కూడా ఉంది.
ఇప్పుడు మనం బసప్ప గారు జీవ సమాధి అయిన ప్లేస్కి వెళ్దాం రండి. ఇక్కడ చూడండి, ఈ సమాధి కనిపిస్తుంది కదా, ఇది బసప్ప గారి సమాధి. అలాగే వెనక కూడా ఎద్దు ఆకారంలో ఉన్నాయి చూడండి, కనిపిస్తుందా? అవి ఆయన కాశీకి కట్టుకెళ్ళిన ఎద్దులండి బసప్ప గారు.
ఈ ఓంకారేశ్వర స్వామి ఆలయానికి కొండపైన ఒక ఆశ్రమంను నిర్వహించారు.
అలాగే ఎద్దులు. ఇంకొకటి వచ్చేసి నల్ల దున్నపోతు అంటండి.
ఈ ఆశ్రమంలో చాలామంది తపస్వీకులు ధ్యానం చేసుకుంటూ ఉండేవారట.
మరి ఈ దున్నపోతు స్టోరీ అయితే నాకు తెలియదు. ఎద్దులు బసప్ప గారు అయితే జీవ సమాధి అయ్యారు అని చెప్పారు.
ఈ కార్తీక మాసంలో వచ్చిన భక్తులందరికీ ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుందంటండి. అక్కంపల్లె గ్రామ ప్రజలే జరిపిస్తారట ఈ అన్నదానము. చివరి సోమవారం అయితే 150-160 మూటల బియ్యం వండుతారంటండి ఇక్కడ అన్నదానానికి. ఈ నైనాలప్ప క్షేత్రం మాకైతే చాలా దగ్గరండి, ఒక 15 కిలోమీటర్లు ఉంటుంది. ప్రతి కార్తీక మాసంలో కూడా మేము చివరి సోమవారం ఖచ్చితంగా ఈ తిరునాళ్ళకి వెళ్ళే వాళ్ళము. చిన్నప్పుడైతే ఎద్దుల బండ్లు కట్టుకొని ఇంటి నుంచే పులగం పచ్చడి ఇలా చేసుకొని తీసుకొని వెళ్ళే వాళ్ళము. రాను రాను ఎద్దులు లేవు, అలా బండ్లు కట్టుకొని వెళ్ళే వాళ్ళు లేరు కదండి. ఇప్పుడంతా బైక్లలో ట్రాక్టర్లలో ఇలా వెళ్తున్నారు. ఇలా ట్రాక్టర్లో వెళ్ళినా కూడా మనం ఇంటి నుంచే వంటలు చేసుకొని తీసుకెళ్ళి అక్కడ భోంచేసి వచ్చేవాళ్ళు అనమాట. కొందరైతే అక్కడే పొయ్యిలు పెట్టుకొని వండుకుంటారు. అక్కడ కూడా అన్ని వసతులు ఉన్నాయండి పొయ్యిలు పెట్టుకోవడానికి. ఇంకా అక్కడంతా కొండ ప్రాంతం కదండి, ఆ పెద్ద పెద్ద గుండ్లు పెట్టేసి వంట చేసుకుంటారు. ఇంకా పచ్చడి దంచుకోవటానికి మాత్రం అక్కడ రోళ్ళు ఉంటాయండి. అప్పుడే టెంకాయలు కొట్టిన పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, ఆ పచ్చి కొబ్బరి అంతా వేసి ఫ్రెష్గా అప్పటికప్పుడు పచ్చి కొబ్బరి దంచి పచ్చికారం వేసి చేస్తారండి. చాలా బాగుంటుంది కదండి. ఇలా మీరు మీ చిన్నప్పుడు ఎప్పుడైనా ఇలా తిరునాళ్ళకి వెళ్ళే వాళ్ళ, ఇలా వెళ్ళిన వాళ్ళు ఉంటే మీ జ్ఞాపకాలను కామెంట్ చేయండి. ఆ రోజులు మళ్ళీ రావు కదండి. ఇలా తలుచుకుంటూ ఉంటేనే ఆ ఫీలింగ్ ఎంతో బాగుంటుంది కదా. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ప్రశాంతంగా దేవుణ్ణి దర్శించుకోవాలి అనుకుంటే మాత్రం విడి రోజులలో చూస్తే చాలా బాగుంటుంది. లేదు తిరునాళ సందడి చూడాలి అనుకుంటే కార్తీక మాసం చివరి సోమవారం రోజు ఇక్కడ తిరునాళ చాలా బాగా జరుగుతుందండి. ఎక్కడెక్కడి నుంచో జనాలంతా వస్తారు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మాత్రం విడి రోజులలో వెళ్ళి చూడండి. కార్తీక మాసంలో తిరునాళ చూడాలనుకున్న వాళ్ళు మాత్రమే కడ సోమవారం రోజు వెళ్ళండి. అక్కడ గురువు గారు కూడా అదే చెప్పారండి నాకైతే. ఎవరి ఇయర్ వచ్చే వాళ్ళైతే తిరునాళ్ళకి రావచ్చమ్మా, ఒకటి రెండు సార్లు చూసే వాళ్ళైతే మాత్రం విడి రోజులలో వస్తేనే ప్రశాంతంగా చూసుకోగలుగుతారు మీరు అని చెప్పేశారు.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.